హలో యూట్యూబ్ ఫ్యామిలీ, మనం అనుకున్నట్టే ట్రావెలింగ్ వీడియో అయితే స్టార్ట్ అయింది. మరి ఇంకెందుకు లేటు, ఫుల్ వీడియో మొత్తం చూడండి. హలో, మన ఛానల్లో ఇక మీదట అన్ని మంచి వీడియోస్ వస్తాయి. కాకపోతే మీరు మాత్రం బాగా సపోర్ట్ చేయాలి నాకు. కష్టపడి బయటకు వెళ్ళి వీడియోస్ తీస్తున్నామంటే తెలుసు కదా నేను ఎంత కష్టపడుతున్నాను. సో దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి మీరు. మంచిగా ఆనియన్స్ తీసుకుని తెచ్చుకుని పెట్టుకున్నా. ఇవాళ మన ఛానల్లో రాగి సంగటి అట్లనే చిక్కెన్ కర్రీ. ప్లేస్ అయితే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా సెట్ అవుతుందని అసలు అనుకోలేదు. పెద్ద చింత చెట్టు ఇది. ఒకసారి చెట్టును కూడా ఒక లుక్ అయ్యాకి.
చికెన్ గుడ్లు పేర్లు అయ్యి.
చికెన్ నాన్ వెజ్ అనేసరికి వంట చేసే టైంలో ఫుల్ ఆకలేస్తుంది కదా, మీరు కూడా. మంచిగా చికెన్ అయితే క్లీన్ చేసేసాను. చూడడానికి చాలా బాగుంది కదా. కటింగ్ టమాటా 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 కరివేపాకు కూడా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా ఉప్పు కారాలు మసాలాలు బాగున్నాయి కదా. చాలా క్యూట్గా ఉంది కదా. చూద్దాం, రోజంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ దేంట్లో కొడతానే ఉంటుందేమో.
ఆల్మోస్ట్ మన కర్రీ అయితే కొంచెం దగ్గరలో ఉంది.
ఎందుకంటే సరిపోతుంది.
చాలా ఎక్కువ అది. మీకు డౌట్ వచ్చిందా? ఈ కర్రీ నేను చేయలేదు, కాకపోతే ఏంటది లాస్ట్ మినిట్లో కొంచెం ఫైనల్ టచ్ నేను ఇస్తున్నా అంతే.
ఫైనల్ టచ్.
ఘుమఘుమలాడే చిక్కెన్ కర్రీ. చాలామంది చికెన్ లవర్స్ ఉంటారు, కానీ వండుకోవడం చాలామందికి తెలియదు. ఎప్పుడైనా సరే స్లో ఫ్లేమ్లో పెట్టి కర్రీ చేయండి, టేస్ట్ ఆహా ఏమి రుచి, తినరా మై మరిచి.
ఓకే.
గుమగుమలు. దీనిలో పెట్టుకోముద్దా.
ఫస్ట్ టైం ఈ ఫీల్ నేను రాగి సంగటి చేసుకున్నాను, కానీ నాకు సరిగ్గా చేయడం రాదు. దట్టు ఇట్లా బయట చెట్టు కింద, ఎంత పెద్ద చెట్టు ఇది, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నెయ్యిలో డిప్ చేసుకుని, నెయ్యి కూడా చాలా ఇష్టంగా తింటాను కాబట్టి మనకి ఎంతున్నా నమలకూడదంటే మింగాలంటే నిజమేనా?
నవ్వులో మింగాలి.
నవలే మింగాలా? అంటే రైస్ వేయలేందా మామూలుగా అంటారు కదా, ఎందుకు పెద్ద అవుతారు అనుకున్నాను, కానీ అవ్వాలి ఎవరైనా సరే. సూపర్ టేస్ట్ ఉంది. మా ఫస్ట్ ఫస్ట్ వీడియోలో ప్రొఫెషనల్గా పర్ఫెక్ట్గా చేసిన ఫుడ్ వీడియో ఇది. ఈ చెట్టు, అక్కడ వాటరు ఎంత మంచిగా ఉందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇలాంటి ప్లేస్ మేము మాకు కనిపిస్తుందని. చుట్టుపక్కల చెట్లు, నా ఎదురుగా వాటరు, మంచిగా రాగి ముద్ద చికెన్.